అందరికీ నమస్కారం అండి. నేను మీ కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ గురించి గత నెల రోజుల నుంచి ఈ యొక్క మన వికలాంగుల కార్పొరేషన్ సహకార సంస్థ నుంచి వస్తున్న యొక్క నోటిఫికేషన్ల ద్వారా ఇటు డైరెక్టర్ గారి యొక్క వారు చెప్పేది ఒక విధంగా ఉంటే, చైర్మన్ గారు చెప్పేది ఇంకో విధంగా ఉన్నట్టు మాకు అర్థమవుతున్నది. దయచేసి మీరు ఇలాంటి అంటే మీ కమ్యూనికేషన్ లోపంతో వికలాంగులను కన్ఫ్యూజ్ చేయొద్దు. వికలాంగులకు అనుకూలమైన యొక్క మీరు ఏది తీసుకొచ్చినా కూడా బాగుంటుందని చెప్పేసి అని మేము మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. మీరు ఏదైతే మీరు మొన్న రిలీజ్ చేసినప్పుడు ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ అప్లికేషన్లో కోరుకున్నప్పుడు ఏమన్నారు? మీరు పెట్టిన దాని ప్రకారంగా 11 రోజుల వరకు అని అన్నారు. అరే ఇన్ని రోజులు లాస్ట్ ఇయర్ లేదు, ఈ 2 సంవత్సరాల యొక్క ఈ యొక్క దీన్ని ఈ సంవత్సరం పెడుతున్నారు. ఈ సంవత్సరం పెట్టినప్పుడు గడువును చాలా అంటే లాంగ్ ప్రాసెస్ అనేది పెట్టాలి. ఇప్పుడు చూడండి, జిల్లాలో ఉన్న వాళ్ళు అంటే మనకు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళకు ఏదైనా కూడా ఈజీ అవుతుంది. కానీ ఒక మండల పరిధి, మండల లోపల ఉన్న విలేజ్లో ఉన్న వాళ్ళకి మీ సేవ విలేజ్లో ఉండదు. వాళ్ళు మండల స్థాయికి వెళ్ళాలి, అక్కడ మీ సేవ కోసం వెళ్ళాలి, బాండ్ గురించి కూడా అక్కడికి వెళ్ళాలి. పోంగనే వాళ్ళకి పని అవుతుంది అంటే అట్లా కూడా పని అయ్యే సందర్భం లేదు. ఒక్కొక్కరు 4 సార్లు తిరగవలసిన అవసరం ఉన్నది. మీరు బండి అది వస్తుందో రాదో తెలియని కన్ఫ్యూజ్లో వికలాంగులు ఉంటే మీరు ఇది దేంటి అది దేని అని చెప్పేసి అంటే మేము ఆల్రెడీ అక్కడ మీటింగ్లో డైరెక్టర్ గారికి చైర్మన్ గారు చెప్పడం జరిగింది. మా దగ్గర ఉన్న ఏంటిది వైట్ రేషన్ కార్డు, సదరం సర్టిఫికేట్, మా ఆధార్ కార్డు, అవసరమైతే మేము ఏ ఏ ప్రాంతంలో ఉంటున్నామో, ఏ ఇంట్లో ఉంటున్నామో ఆ ఇంటి కరెంటు బిల్లును మీకు సబ్మిట్ చేసినప్పుడు దాంతో మీరు యాక్సెప్ట్ చేయండి. మరి చైర్మన్ గారు మీరు ఏమన్నారు? టాప్ టు బాటం పెట్టించిన, టాప్ టు బాటం పెట్టించిన అని అన్నారు. మీరు 40% ఎలిజిబుల్ 100 వరకు అని అన్నారు. ఇదేమి ఇదండి సార్? మీరు ఒక దిక్కేమో టాప్ టు బాటం పెట్టాలి, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వాలన్నది మీది మంచిదే, కానీ మళ్ళీ మీరు మీరే 100 రూపాయల బాండ్ కంపల్సరీ అని చెప్పేసి ఒక అండర్లైన్ చేయడం అనేది ఇది చాలా దారుణము. దీన్ని తీవ్రంగా మేము యావత్ తెలంగాణ వికలాంగులందరూ మేము దీన్ని ఖండిస్తున్నాము. దాన్ని పునరాలోచన చేయాలి. అదే కనుక ఉండింది అనుకోండి, మరి మేము ఇక ఏ రకంగా మీ యొక్క మా ఉధృతం ఉంటుందో అని చెప్పేసి అని మీకు చెప్పడం జరుగుతున్నది. ప్రతి దాంట్లో ప్రతి దానికి ఒక కొలికి పెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదండి. అందుకనే చాలా మంది ఇప్పుడు ఒక బ్లైండ్ స్టిక్ ఉంది, 100 రూపాయల దానికి మీరు 500 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఒక క్లచర్స్ ఉన్నాయి, 500 పెడితే వస్తుంది. దానికి 500 రూపాయల బాండ్ పెడితే మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి? బయట తీసుకుంటే రాదా? ఒక ట్రై సైకిల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కూడా గత ప్రభుత్వాలలో గతంలో ఎట్లిచ్చారు మాన్యువల్ గా. ఇప్పుడు ఈ మోటరైజ్ వెహికల్స్ అంటే అది పెద్ద మొత్తంతో కూడుకున్నది కాబట్టి చాలా మంది ఇస్తారంటే ఓకే, మీరు అన్నట్టు ఓకే. కానీ ఒక క్లచర్స్ కు, ఒక బ్లైండ్ స్టిక్ కి, ఒక ట్రై సైకిల్ కి దీన్ని కూడా ఆన్లైన్ ఎందుకండి? వాళ్ళ యొక్క సదరం సర్టిఫికెట్, వాళ్ళ యొక్క సర్టిఫికెట్ తీసుకొని వెళ్ళి డైరెక్ట్ మీకు మాన్యువల్ ఇస్తే ఆ అధికారికి ఇచ్చిందంటే ఇమ్మీడియట్లీ అక్కడ ఓకే చేసేసి వాళ్ళకు ఇచ్చేటట్టు ఉండాలి. కాబట్టి ఈ ఆలోచన చేయాలి తప్పితే మీరు మీ ఇష్టం ఉన్న ఆలోచనలు చేసి మీరు ఇది పెడితే మాత్రము ఎప్పటికైనా కూడా మీకే ప్రమాదము. కాబట్టి ఈ సందర్భంగా నేను డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి అధికారికి, డైరెక్టర్ కు, మన చైర్మన్ కి చెప్పేది ఏంటంటే ఒకటే, మీరు మాతో సలహాలు తీసుకొని మా యొక్క సంఘాలతోటి చెప్పేది ఒకటి ఇంకోటి లాగా ఉండకూడదు. మీరు ఎట్లా పెడితే బాగుంటది, ఏం పెడితే బాగుంటది అని చెప్పేసి అని ఆ నిర్ణయం మా నిర్ణయాలతో మాకు మీరు సౌకర్యాలు చేయాలి తప్పితే మీ సౌకర్యం కోసం మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రము భవిష్యత్తులో ఎప్పటికైనా కూడా మీకే ముప్పు అవుతుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వికలాంగ్, జై javab.
జై వికలాంగ్, జై javab.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.